ఇప్పుడు ఒక పార్సిల్ వచ్చింది, ఇది అన్బాక్సింగ్ చేద్దామండి. ఇందులో ఏమున్నాయో చూస్తారా? మీకు చూపిస్తాను ఇదేంటో. ఓకే, వెయిట్ చేయండి. Welcome to the Jinis Joyfull Home Garden to Kitchen. నేను మీ సరోజ్ నాంటినండి. ఇదిగో ఈ బాక్స్ అన్బాక్సింగ్ చేసాము. దీంట్లో ఏమున్నాయో చూద్దామా? చూసేసేయండి, మరి ఆలస్యం ఎందుకు, నాతో పాటు మీరు చూడండి. నేను కట్ చేశాను ఇది అన్బాక్సింగ్. బాబు ఇవన్నీ ఏంటి? వావ్, ఏంటో చెప్పండి. సో చూడండి, ఇవి ఆవకాడో. ఆవకాడో ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చింది తెలుసా? లంపసింగి అంట. లంపసింగి మన ప్రకృతి వ్యవసాయంలో రాహుల్ అని ఉన్నాడు, ఆయన ద్వారా నీకు తెప్పించాను నేను ఈ 5 కేజీ. కానీ మనం కొనుక్కున్నప్పుడు నేను చూశాను, కానీ ఇంగో కొంచెం చిన్న చిన్న కాయలు. మరి ఇది వెయిట్ చూస్తే ఎంత ఉంటుంది? బహుశా హాఫ్ కేజీ ఉంటుందేమని నేను అనుకుంటున్నాను ఇది. సో ఈ 5 కేజీకి ఎన్ని వచ్చినాయి అంటే 6, 9, 10 వచ్చినాయి అండి. యాక్చువల్గా మరి కొంచెం బరువే ఉంటాయి. ఓకే, ఆవకాడో దీన్ని కోసిన తర్వాత కూడా ఇక కాస్త క్లిప్పింగ్ పెడతాను చూడండి. ఈ యొక్క వీడియో మీకు నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. ఆవకాడో మనకు దొరకట్లేదు కదా, అందుకని కొంచెం రిస్క్ అయినా దూరం నుంచి తెప్పించాను నేను. ఇవి స్లోగా పండుతాయంట, దాచిపెట్టుకోవచ్చు చెప్పాడు అతను. ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు మేడం, మనకు కావాలనుకున్నప్పుడు ఒక్కొక్కటి తీసుకుని తినొచ్చు అని, బయట పెడితే పండుతాయి అని. సో నాకైతే ఈ కాయలు చూస్తే చాలా ఆనందంగా ఉంది, ఎందుకంటే ఇంత కాయలు ఉన్నాయి కనుక. సో ఒక్కొక్కటి అర కేజీ.
అర కేజీ ఈజీగా ఉంటుంది. అందుకని కేజీ అర కేజీ ఉంటుందని బాబు నాకైతే డౌట్ వస్తుంది. ఇది వెయిట్ స్కేల్ ఉంది, జోకాలే. సో చూద్దామండి. ఓకే, ఈ యొక్క కాయలు మీకు నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మరలా కలుద్దాము. అంతవరకు సెలవు. నమస్తే అండి. బాయ్ అండి. Bye bye.